అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన అలవాట్లు మన లక్ష్యం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. చాలామంది అనుకుంటూ ఉంటారు, నా జీవితం ఎందుకు మారట్లేదు, నేను పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని ఎందుకు చేరుకోలేకపోతున్నాను, నేను నా లక్ష్యాన్ని చేరుకోవడంలో సరిగా ప్రయత్నించట్లేదా, వీటి మీద ఎక్కువ దృష్టి పెడతాం. ఏదైనా పని మనం పూర్తి కాకపోతే, ఉదాహరణకు ఒక విద్యార్థికి సరైనటువంటి మార్కులు రాకపోతే కేవలం తను తాను నిందించుకోవటం, ఆ సబ్జెక్టు టఫ్ అని ఫీల్ అవ్వడం, చదివింది రాలేదని ఫీల్ అవ్వటం, ఈ విధమైనటువంటి అనాలిసిసే మనం చేసుకుంటాం తప్పించి మన అలవాట్లు ఏంటి అన్నది కనుక ఒక్కసారి ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకుంటే ఆ అలవాట్లు మన లక్ష్యాన్ని చేరుకోవటంలో చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నది వాస్తవం. ఏంటి అసలు మన అలవాట్లు ఏంటి? అలవాటు అంటే సర్వసాధారణంగా మనం చెప్పుకునేది ఏంటంటే, మనసు ఎక్కువగా ఆలోచించకుండా చేసేటటువంటి పనిని అలవాటు అని అంటాం. అంటే దాని మీద ఎక్కువ మనం దృష్టి పెట్టం, అస్తమాటు మన మనసు ప్రిపేర్డ్గా ఉంటుంది, ఆ పని ఆయాచితంగా అలా జరిగిపోతూ ఉంటుంది. ఇది మన దైనందిక జీవితంలో ఈ అలవాట్లని, మంచి అలవాట్లను గనక అలవాటు చేసుకోగలిగితే, దాన్ని ఇంప్లిమెంట్ చేయగలిగితే ఖచ్చితంగా దాని ప్రభావం మనం పెట్టుకున్నటువంటి పని మీద చూపిస్తుంది. నిజంగా ఆ అలవాట్లు ఉదయం లేవడం, ఎన్ని గంటలకు నిద్ర లేవాలి అన్నది ఒక అలవాటుగా పెట్టుకోవటం, లేచిన తర్వాత మనం చేసేటటువంటి దైనందిక కార్యక్రమాలు ఏంటి, వ్యాయామం చేయటం, కొద్దిసేపు పుస్తకం చదవటం, ఏదైనా కొత్తది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం, ఆ చేసేటటువంటి క్రమంలో మనలో ఉన్నటువంటి ఆ బద్ధకం ఏదైతే ఉందో, అతి నిద్ర ఏదైతే ఉందో వాటిని లేకుండా చూసుకోవటం, వాయిదా వేసేటటువంటి అవలక్షణం మన దగ్గర ఏదైనా ఉంటే ఏదైనా పనిని అటువంటి అవాయిడ్ చేయటం, ధ్యానం చేయటం, ఇలా మనం చిన్న చిన్న అలవాట్ల మీద దృష్టి పెట్టి వాటిని సరి చేసుకునేటువంటి ప్రయత్నం కనుక చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవ్వటం అనేది ఖాయం. ఏంటి అసలు దీనికి ఇలాంటి అలవాట్లు ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, నిజంగా అలవాట్లను మనం ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నామా లేదా అన్నదానికి సాయంత్రం అయినప్పటికీ పడుకునేటప్పుడు మనం చక్కగా ఒక రాసుకోవటం, ఈరోజు నేను ఏ కొత్త విషయాన్ని తెలుసుకున్నాను, ఈ ఈ విషయం ఆటోమేటిక్గా మన లక్ష్యానికి రిలేటెడ్ అయ్యిందే అయి ఉంటుంది. ఈరోజు నేను ఏ కొత్త విషయాన్ని తెలుసుకున్నాను అన్నది నువ్వు రాసుకోగలిగితే మనకు అర్థమవుతుంది. ఆ రోజు అసలు ప్రొడక్టివ్గానే గడిపామా ఆ రోజుని, లేదు అనవసరంగా సమయాన్ని వృధా చేసామనేటువంటి వాస్తవం అప్పుడు బయటపడుతుంది. నిజంగా ఈరోజు ఏమీ నేర్చుకోలేదు అని అంటే ఆ రోజు మనం మొత్తం కంప్లీట్గా వృధా చేసినట్టే. అలాగే ఈరోజు నాకు ఏది అత్యంత సంతోషాన్ని ఇచ్చేటటువంటిది పని అయ్యింది, లేదా ఏది నాకు సంతోషాన్ని ఇచ్చింది, ఏ పని చేస్తే సంతోషాన్ని ఇచ్చింది, ఏది నేర్చుకుంటే సంతోషాన్ని ఇచ్చింది, ఎవరితో కలిసి తిరిగితే సంతోషాన్ని ఇచ్చింది అనే దాన్ని కూడా మనం ఐడెంటిఫై చేసుకుంటే, సంతోషించేటటువంటి అంశాలు కూడా ఏమీ లేవనుకోండి, నిజంగా ఆ రోజు మరి ఎలా గడిచినట్టు ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. రేపు నేను ఏమి నేర్చుకోవాలి, రేపు ఏంటి నా ప్రణాళిక, ఈ ప్రశ్నలు కనుక మనం వేసుకోగలిగితే మన అలవాట్లలో విపరీతమైనటువంటి చేంజెస్ వస్తాయి. మన దైనందిక జీవితంలో మన సమయాన్ని సద్వినియోగపరుచుకుంటున్నామా, లేదు అనవసరంగా కాలక్షేపమే చేసేస్తున్నామా అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. సో దీని మీద మనం దృష్టి పెట్టగలిగితే అలవాట్లలో చాలా మార్పులు వస్తాయి. ఏ రోజు ఏ ఉపయోగం లేకుండా ఏమీ నేర్చుకోకుండా రోజు గడవడం అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మరొకటి ఉండకూడదు. అది ఎవరైనా అవ్వచ్చు, ఏ వయసు వారైనా అవ్వచ్చు. ఏదో ఒకటి ఉపయోగపడేటువంటి ఒక పని, నేర్చుకునేటువంటి పని ఖచ్చితంగా మన అలవాట్లలో భాగమైపోవాలి. ఆ విధమైనటువంటి ప్రయత్నం మనం చేయగలిగితే ఖచ్చితంగా మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మనిషి అందరితోనూ కలిసి ఉండటం అనేది మంచి పద్ధతే. కానీ ఆ కలిసి తిరుగుతున్నటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు అనేటువంటిది కూడా మన అలవాట్ల మీద ఆధారపడి ఉంటుంది. మంచి అలవాట్లు కలిగినటువంటి వ్యక్తి, ఒక డిసిప్లిన్తో తన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తితో మనకు పరిచయం అయితే మన ఆలోచన ధోరణి మారుతుంది, మన అలవాట్లు కూడా మారుతాయి. ఉదాహరణకి తను చాలా కష్టపడేటువంటి నేచర్ ఉన్నటువంటి మనిషి, ప్రతిరోజు ఏదో నేర్చుకోవాలనేటువంటి తపన ఉన్నటువంటి మనిషి, ఒక లక్ష్యం కోసం పనిచేసేటటువంటి మనిషి, సమయాన్ని ఎక్కడ దుర్వినియోగపరచడు, అనవసరమైన విషయాలు మాట్లాడుతూ తన పని తను చేసుకుంటాడు అనేటువంటి మనిషితో మనకు పరిచయం అయితే మన అలవాట్లు కూడా అలానే ఉంటాయి. ఎందుకంటే వేరే ఆలోచన రాదు మనకి, అదే ఒరవడిలో మనం కూడా కొనసాగుతాం. కానీ మనతో ఉన్నటువంటి వ్యక్తి ఒక బాధ్యత లేనటువంటి వ్యక్తి అయ్యుండి, ఒక లక్ష్యం కోసం పనిచేయనటువంటి వ్యక్తి అయ్యుండి, సమయాన్ని దుర్వినియోగపరుచుకుంటూ ఎంటర్టైన్మెంట్ అంటూ తిరుగుతూ, సినిమాలను తిరుగుతూ, షికార్లను తిరుగుతూ ఉండకూడనటువంటి వ్యసనాలు ఏదైనా ఉండుంటే, అతను మనకి స్నేహితుడైతే ఖచ్చితంగా మన అలవాట్లు కూడా మారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. తన బాటలోనే మనం నడుస్తాం.
పెద్దలు చెప్తూ ఉంటారు అనమాట, ఆరు నెలలు సావాసం చేస్తే వాడు వీడవుతాడు, వీడు వాడవుతాడు అని. అంటే ఏంటి, ఈ అలవాట్లు అనే విషయంలో కూడా మనం ఎవరితో కలిసి ఉంటున్నామో ఆ వ్యక్తికి ఉన్నటువంటి అలవాట్లు ఏంటి అన్న దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఈజీగా మనం అట్రాక్ట్ అవుతాం. అందులో చెడు ఆకర్షించినంతగా మంచి ఆకర్షించదు. సో ఈ అలవాట్ల విషయంలో మనం జాగ్రత్త వహించండి. దీనికి ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి జీవన విధానాన్ని మనం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా ఇవన్నీ సాధ్యమవుతాయి. సాధారణంగా ఇవన్నీ చెప్పినంత సులువేం కాదు. దానికి కూడా ఒక ప్రాక్టీస్ చేయాలి. ఒక గంట సేపు చదవాలి అని కనుక నువ్వు వేసుకుంటే ఒక ప్రణాళిక, ఒకే రోజు గంట సేపు కూర్చోవడం కష్టం అవుతుంది. కాబట్టి చిన్న చిన్నగా ప్రారంభించండి. పది నిమిషాలు కూర్చొని ఒక వారం రోజులు ప్రాక్టీస్ చేయటం, తర్వాత దాన్ని పెంచుకుని ఒక ఇరవై నిమిషాలకి, తర్వాత ఒక అరగంటకి, ఇలా గనక మనం చేసుకొని ఆ అలవాట్లు గనక మనం చేసుకోగలిగితే ఖచ్చితంగా మన జీవితంలో మార్పు వస్తుంది. మనం కొన్ని విషయాలను వదిలేసుకోవాలి తప్పదు మనం ఎదగాలనుకున్నప్పుడు. నీకు సినిమా చూడటం చాలా ఇష్టమైనటువంటి పని అనుకోండి. ఆ సినిమా చూడాలి అని అంటే ఈ పని కంప్లీట్ అయితే నేను సినిమా చూస్తాను అనేటువంటి విధంగా కనుక నువ్వు ప్రణాళిక రూపకల్పన చేసుకుంటే ఈ పని పూర్తి చేయడం చాలా సులువు అవుతుంది. ఎందుకంటే సినిమా చూడాలి అనేటువంటి ఒక తపన మనలో ఉంటుంది కాబట్టి ఈ పని పూర్తయితేనే నేను సినిమా చూస్తాను, ఈ పెట్టుకున్న పని పూర్తి కాకపోతే నేను ఆ రోజు సినిమా చూడను అనేటువంటిది ఒక ప్రణాళిక, ఒక బలంగా మనం అనుకోగలిగితే ఖచ్చితంగా మనం ఈ అలవాట్లు, మంచి అలవాట్లను అలవాటు చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మనలో ఉన్నటువంటి చెడుని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం బయటికి కనుక పంపించగలిగితే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. నిజంగా ఏ మనిషినైనా మనం గెలవాలంటే ఏం చేయాలి? ఆ మనిషిలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటో తెలుసుకుంటే మనం ఈజీగా గెలవగలుగుతాం. బలహీనతలు గెలవడం అంటే ఇక్కడ ఏదో ఒకరినొకడు ఫిజికల్గా గెలవడం కాదు నేను అనేది. ఉదాహరణకి ఒక క్రికెట్ మ్యాచ్ ఆడుతూ ఉన్నాం. బ్యాట్స్మెన్ యొక్క బలహీనత ఏంటో, అంటే ఏ బాల్ వేస్తే తను సరిగా ఆడలేడో నువ్వు గ్రహించగలిగితే అటువంటి బాల్స్ వేసి తనని అవుట్ చేయడానికి ప్రయత్నం చేస్తావా లేదా? సో ఎదుటి వ్యక్తి బలహీనతను మనం తెలుసుకున్నప్పుడు మాత్రం ఆ వ్యక్తిని గెలవగలుగుతాం. అలాగే నిన్ను ఎవరూ గెలవకూడదు అని కనుక నువ్వు భావించగలిగితే నీ బలహీనత ఏంటో నువ్వు తెలుసుకోగలగాలి. ఎందుకని నీ బలహీనత ఏంటో నువ్వు తెలుసుకుంటేనే కదా దాన్ని బలంగా మార్చుకోగలుగుతాం. సో అందుకని నీలో ఉన్నటువంటి ఆ నెగిటివ్గా ఉన్న అలవాట్లు ఏంటి, హ్యాబిట్స్ ఏంటి, ఏ లక్షణాలు నాలో ఉండకూడదో అవి ఉన్నాయో గ్రహించుకుని వాటిని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చెయ్యి.
బద్ధకం నీకు. ఏ పనన్నా చేయాలంటే ఎవరైనా గట్టిగా ఫోర్స్ చేస్తేనే కానీ చేయమనుకోండి, అదొక అవలక్షణం కింద నువ్వు భావించి అబ్బబ్బే లేదు, నాకు సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి, ఎవరూ నాకు చెప్పక్కర్లేదు, ఎవరూ నన్ను ముందుకు తొయ్యనవసరం లేదు, నా పని నేను చేసుకుంటాను అనే విధంగా మారటమే మన హ్యాబిట్స్ని మార్చుకోవటం అవుతుంది. సో ఈ అతి నిద్ర, ఫ్రెండ్స్తో అనవసరంగా తిరగటం, మొబైల్ ఫోన్స్ విపరీతంగా యూజ్ చేయటం, సమయాన్ని దుర్వినియోగం చేసుకోవటం, స్నేహాలు బట్టి బయట తిరగటం, ఉండకూడనటువంటి వ్యసనాలన్నీ అలవాటు చేసుకుంటం, ఇవన్నీ కూడా మనిషి ఎదుగుదలకి అడ్డంకుల కింద ఉంటాయి. సో నువ్వు మారాలి, నువ్వు ఎదగాలి అని అంటే ఖచ్చితంగా నీ అలవాట్లలో మార్పులు తెచ్చుకోవాలి. ఇవి చిన్న చిన్నగానే కనిపిస్తాయి. ఈ చిన్న చిన్నగా కనిపించింది చాలా పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి. ఉదయం నువ్వు ఐదు గంటలకు నిద్ర లేవాలి అనేటువంటి ఒక అలవాటుని కనుక నువ్వు ప్రాక్టీస్ చేయగలిగితే, ఏడు గంటల వరకు లేవని నువ్వు ఐదు గంటలకు లెగిస్తే ఈ రెండు గంటల సమయం నీ ఎదుగుదలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ రెండు గంటలు పడుకోవటం వల్ల నీ జీవితంలో చాలా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఈ విధంగా చిన్న చిన్న అలవాట్లు, ఏది సాధించాలన్నా మనిషికి శారీరక మానసిక ఆరోగ్యాలు కావాలి. సో ఇది క్రమశిక్షణ కనుక నీకు అలవాటు అయిపోతే, వ్యాయామం కనుక అలవాటు అయిపోతే, ఈ రెండు గంటల్లో కొత్త విషయాలు నేర్చుకుంటావు, వ్యాయామం చేస్తావు, ఏదైనా చదివేటటువంటి కార్యక్రమం పెట్టుకుంటావు, నీ ఎదుగుదలకు ఉపయోగపడేటువంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తావు. అందుకని మన అలవాట్ల మీద ఒక్కసారి దృష్టి పెట్టండి. ఏంటి నాలో ఉన్న అలవాట్లు, ఇందులో నేను కొనసాగించాల్సినవి ఏంటి, ఏది నన్ను అడ్డంకిగా మిగిలిపోయినాయి, వాటిని తగ్గించుకునే ప్రయత్నం నువ్వు చేసుకోగలగాలి. సో ఈ అలవాట్లు నిన్ను ముందుకు తీసుకెళ్లేవిగా ఉంటాయి, ఈ అలవాట్లు నీకు ఒక అడ్డుగోడగా మారేవి కూడా ఉంటాయి. అందుకని దాన్ని ఏ రకంగా మనం మార్చుకుంటాం అన్నది మనం ఆలోచన చేస్తే ఖచ్చితంగా నీ ఎదుగుదలకి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ముందు ఏదో సాధించేయాలి అని మనం అనుకున్నప్పుడు కూర్చొని మనం ఆలోచన చేయండి, ఏకాంతంలో గడపండి. ఏకాంతంలో గడిపినప్పుడు మాత్రమే నువ్వేంటో నువ్వు తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. విశ్లేషణ చేసుకోండి. ఏ రోజుకు ఆ రోజు మీ అంతట మీరే ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఈరోజు నేను ఏం చేశాను, ఏం సద్వినియోగపరుచుకున్నాను, ఏది ఉపయోగం లేని పని చేశాను, ఏది నాకు ఆనందాన్ని ఇచ్చింది, ఏ పని నాకు దుఃఖాన్ని మిగిల్చింది. ఈ అనాలిసిస్ కనుక నువ్వు చేసుకోగలిగితే నువ్వు అసలు ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నీ లక్ష్యం గురించి నువ్వు హైరాణ పడాల్సిన అవసరం లేదు. నువ్వు ఏ లక్ష్యం పెట్టుకుంటే ఆ లక్ష్యం ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. కానీ ఇది చాలామందికి ఒక బలహీనత. మనలో ఉన్నటువంటి లోపాలను మనం యాక్సెప్ట్ చేయం. దాన్ని యాక్సెప్ట్ చేయకుండా దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసి మన ఓటమికి వేరే వేరే దాని మీద నెట్టేసేటటువంటి ప్రయత్నం చేస్తాం.
ఉదాహరణకి మార్కులు తక్కువ వస్తే నువ్వు కష్టపడి చదవలేదు అనేటువంటి మాట ఒప్పుకోం. పేపర్ టఫ్గా వచ్చింది, అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చింది, సమయం సరిపోలేదు, దీని మీద మనం మాట్లాడతాం. అందుకని ఏ సక్సెస్ అయినా నీ అలవాట్ల మీద ఆధారపడి ఉంటుంది, నువ్వు చేసేటటువంటి ప్రయత్నం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేయి, నీ అలవాట్లను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేయి, ఖచ్చితంగా నువ్వు జీవితంలో సక్సెస్ అవుతావని తెలియజేస్తూ అలవాట్ల మీద దృష్టి పెట్టండి, జీవితాన్ని మార్చుకోండి. కాబట్టి ఈ విషయాలన్నీ మీరు ఫాలో అవుతారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.